హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనుక్కోవాలి అని వెయిట్ చేస్తూ ఉన్నారా? అయితే మీ అందరి కోసం ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి అన్నమాట. అయితే ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి జ్యువెలరీ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. సో తప్పనిసరిగా మన వీడియోస్ని షేర్ చేసి తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,500 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇంకా మనం చూసినట్టయితే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 54,000 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,750 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లోని 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,640 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలోని స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 1 కిలో వెండి ధర 99,700 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా తగ్గుదల అనేది మనకి కనిపిస్తుంది అనమాట. సో వెయిట్ చేసి చూడాలి, బంగారం వెండి ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా అని. ఓకేనా? సో ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. Okay, so thank you so much for watching. Have a great day.